Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. బుద్ధి గల్గిన కన్యకలవాలే, బుద్ధి కలిగిన కన్యకలవాలే సంసిద్ధముగనున్నావా? బుద్ధి లేని కన్యకలవాలే బద్ధకముగనున్నావా? బుద్ధి గల్గిన కన్యకలవాలే సంసిద్ధముగనున్నావా? బుద్ధి లేని కన్యకలవాలే బద్ధకముగనున్నావా? కాలం సమీపం, ప్రభురాక సమీపం, తడవు సేయ సమయంబులేదిక జాగో జాగో ప్రియుడా, ప్రభువచ్చు వేలాయే, నీ దివ్యే సంసిద్ధమా? సంతోషముతో ప్రభునాహ్వానించ నీ హృది పరిశుద్ధమా? జాగో ప్రియుడా, ప్రభువచ్చు వేలాయే, నీ దివ్యే సంసిద్ధమా? సంతోషముతో ప్రభునాహ్వానించ నీ హృది పరిశుద్ధమా? నీ దివ్య సంసిద్ధమా? వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధిగలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయిరి. పదవచనం. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్ము నెరుగనని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చదువుకున్నటువంటి లేఖన భాగంలో పెండ్లి కుమారుని యొక్క ఉపమానము, పరలోక రాజ్యం గురించినటువంటి సందర్భము, యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉన్నటువంటి వారికి చెప్పినటువంటి ఒక చక్కని ప్యారబుల్. ఇక్కడ దేవుడు ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు అనడానికి ఒక చక్కని ఉదాహరణలో పది మంది కన్యకలను తీసుకున్నాడు. ఇదంతా క్రైస్తవ లోకానికి విదితమైనటువంటి సంఘటన, కథ. కాబట్టి ఇక్కడ బుద్ధిగలవారు ఐదుగురు, బుద్ధి లేని వారు ఐదుగురు. సిద్ధపడిన వారు పెండ్లి కుమారుడు రాగానే, కేక వినబడగానే అతన్ని ఎదుర్కొని అతని వెంట విందుకు వెళ్ళారు. బుద్ధి లేని వారు వారి దగ్గర సిద్ధలు నీన అయిపోయింది. మరి వారు పెండ్లి కుమారుని ఎదుర్కొనలేకపోయారు. వారు వచ్చారు, తలుపులు మూయబడినవి. అయ్యా అయ్యా మా కొరకు తలుపు తీయమని అడిగినప్పుడు మీరెవరో నాకు తెలియదని చెప్పిన సందర్భాన్ని అక్కడ మనం గమనించినట్లయితే క్రింది వచనంలో ఆధీనమైనను గడి అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ అంత్య దినాలలో ఉన్నాం. ప్రభు రాకడ సమీపం. జాగో ప్రియుడా, జాగో ప్రియ దేవుని బిడ్డలారా, మెలకువగా ఉండాలి. మనమందరము మెలకువ కలిగి ప్రార్థన చేయాలి, సిద్ధపడి ఉండాలి. మన ఆత్మ దీపాన్ని ఆరిపోకుండా మనం చూసుకోవాలి. మనము నిత్యము మరి దావీదు వలె, దానియేలు వలె ముమ్మారు ఐదు సార్లు దినానికి ప్రార్థన చేసే వారంగా ఉండాలని. ఆ రాకడ ఎప్పుడో మనకు తెలియదు. కాబట్టి మనము మెలకువగలిగినటువంటి క్రైస్తవ బిడ్డలంగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనకు బోధ చేస్తున్నది. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. నీవు మాకు చూపించిన వేకోజాములో ఈ యొక్క మంచి వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకల ఆ యొక్క ఉపమానం మేము అర్థం చేసుకొని మా జీవితంలో మేము నాయన నీ కొరకు మెలకువగా ఉండి ప్రార్థించే బిడ్డలంగా ఉండడానికి, ఎత్తబడే గుంపులో మేము కూడా ఉండడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.